Nellore bhagi మొన్న అక్కడ ఇచ్చారని లైక్ చేయండి, షేర్ చేయండి. వెళ్దాం రండి.
ఆవాహయామి అక్షతే కాశ్య.
జై శ్రీరామ్.
మనకు
హాయ్ అండి, welcome to our channel Nellore Bhagi. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ కూడా ఆ రాముడు ఆశీస్సులు అందరి మీద ఉండాలని, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. సరే, చూసారు కదా, ఇదైతే మనకి మొన్న అక్కడ ఇచ్చారని చెప్పాను కదా శబరి క్షేత్రంలో ఆ చీర అన్నమాట. ఇప్పుడే కట్టుకున్నాను. ఇప్పుడు మనమైతే గుడికి వెళ్ళాలి. అక్కడ మనకి సేవ అలాగే కళ్యాణం అదంతా జరుగుతుంది కదా, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఖచ్చితంగా అందరూ కూడా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియోస్ అందరికీ రావన్నమాట. ఈ మధ్య చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, బాగా రెస్పాండ్ కూడా అయ్యారు. సరే అయితే ఇంక వెళ్దామా? చీర ఎలా ఉంది ఏంటి అని చెప్పి కామెంట్ చేయండి. సరే ఇంక వెళ్దాం రండి.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే నిత్యం సర్వకార్యే మాధవాయ స్వాహ. గోవిందాయ స్వాహ. విష్ణవే నమః. శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః.
ఆవాహయామి, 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 కూర్చే సరస్వతిమావాహయామి, పుష్పే పుల్లమావాహయామి, అక్షతే కాశ్యమావాహయామి.
అందరూ కూడా దయచేసి అందరూ కూడా చేతుల మీద పైకి భుజాల మీద ఎవరు ఎత్తుకోవాలి, బయటికి వెళ్ళినా కూడా చేతుల మీదే రావాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో సీతారాములకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఔదుంబరేభిः సమిద్భిరగ్నిం పరిచరేత్.
జై
కార్యం కుర్వీత. వాయవే సూర్యాయ నక్షత్రేభ్యः.
పానకం అంటే
జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దిశానిర్దేశం, ధర్మ మార్గాన్ని అవలంబింపచేసిన ఎలా ప్రవర్తించాలి, భార్యతో ఎలా ప్రవర్తించాలి, భర్తతో ఎలా ప్రవర్తించాలి. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగంలో పౌరుని యొక్క విధులు అనేటువంటి ఒక అంశాన్ని అందులో పొందుపరిచారు. ఇది మనకు తెలిసినటువంటి.
రాజా రామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్. ఓం అభివంద్యాం ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరశ్మితాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ లక్ష్మీర్ణమగామినీ
హిరణ్యం విందే యంగామశ్వం పురుషాణः.
అశ్వపూర్వామధ్యాం హస్తినాథ ప్రబోధినే
దేవీ ముఖత్వయే శ్రీర్మా దేవీ
కాంసోస్మితా హిరణ్యప్రాకారామాత్రాన్ఫలంతే దర్పయంతే
స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే
ప్రియం లోకే దేవదృష్టావదారా.
తాం పద్మినేవీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణేన తపసో విజాతో వనస్పతిః వృక్షో
అస్య ఫలాని తపసానుబంధమాయాంతరాయాశ్చ భాగ్యా లక్ష్మీ.
దేవ సహ కీర్తిశ్చ పరిణాసః.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే. గోట్ మేళ.
ఓం ప్రజాపతి సోమకం రాజా నమదుదా తంద్రయో వేదా అన్వహత్యంత తాన్ హస్తే కృత అతః సీతా హేతునా కంఠే బధ్నామి రాజా నమదుదా. గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రజాపతి స్థాపకం రాజా నమసేత తంత్రయో వేద అన్వహత్యంత తాన్ హస్తే కృత అతః సీతా సావిత్రీ. ఓం ఓం గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపేయ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రజమంత శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తస్మై ప్రతిముంచాం యాజుషావత్యసాదైనద్యజ్ఞోపవీతం దధామి తే. ఓం తద్విష్ణావరం పదం సదా పశ్యంతి సూర్యః. శ్రియకాంతాయ కళ్యాణయే భయేర్థినా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళాశాసనపరే భరాచార్య పురోగమైః. రాజా భగవాన్ కి జై, బోలో సీతామాతకు గోవిందా, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
దయచేసి అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోండి దయచేసి. హలో, అందరూ కూర్చోండి. స్వామివారికి ముత్యాల తలంబ్రాలు పోస్తున్నారు స్వామివారికి.
ఇంకా స్వామివారికి అక్షతారోపణ, తర్వాత హోమము, తర్వాత హారతి ఉంటుంది. ఒక పావు గంటలో కార్యక్రమం అవుతుంది. అందరూ కూర్చోండి దయచేసి. దయచేసి లేవద్దు ఎవరు కూడా, అందరూ కూర్చోండి. ఇప్పటిదాకా క్రమశిక్షణతో చూశారు కదా స్వామివారి కార్యక్రమాన్ని. ఒక పావు గంట దయచేసి కూర్చోండి అందరూ కూడా.
భక్తులంతా కూడా అతి చివరిదైనటువంటిది అక్షతారోపణ స్వామివారికి జరిగేటువంటి హోమ కార్యక్రమం అయితేనే పూర్తవుతుంది. కళ్యాణాన్ని వీక్షించిన ఫలితం మీకు ఏర్పడుతుంది. కనుక ఎవరు కూడా వెళ్ళకండమ్మా, ప్రతి ఒక్కరు కూడా కూర్చోండి, చివరి వరకు వీక్షించవలసిందిగా కోరుతున్నాం.